స్వచ్ఛాంధ్ర-స్వర్ణాంధ్ర నినాదంతో రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలన్న సంకల్పంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంటే కొన్ని చోట్ల అందుకు భిన్నమైన పరిస్థితులు నెలకొన్నాయి. గత ప్రభుత్వం ఏజెన్సీలకు బకాయిలు పెట్టడంతో చెత్త సేకరణ వాహనాలు నిలిచిపోయాయి. వైసీపీ పాపాలే శాపాలై నేటికీ ప్రజలను వెంటాడుతున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికి తోడు అధికారుల అలసత్వం సైతం పట్టణాలను చెత్తమయంగా మార్చింది. ఎక్కడికక్కడే డంపింగ్ యార్డును తలపిస్తూ నగరాలు, పట్టణాలు కంపు కొడుతున్నాయి. చెత్త సమస్య, ప్రజల ఇబ్బందులపై ETV పరిశీలనాత్మక కథనం.
చూశారా ఈ దృశ్యాలు? వీధులు, రోడ్లకు ఇరువైపులా ప్రధాన కూడళ్లలో ఇలా ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పలతో దర్శనమిస్తున్న ఈ ప్రాంతాలు డంపింగ్ యార్డ్లో శివారు ప్రాంతాలు కాదు, ప్రజలు నివసించే నగరాలు, పట్టణాలు. రాష్ట్రాన్ని చెత్తరహితంగా మార్చేలా ప్రతి నెల మూడో శనివారం సీఎం చంద్రబాబుతో పాటు ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో తిరుగుతూ స్వచ్ఛతా కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తుంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇలా అధ్వానంగా ఉండటం ఆశ్చర్యంగా ఉంది. ఈ పరిస్థితులకు కారణాలను తెలుసుకునేందుకు ETV క్షేత్రస్థాయి పర్యటనలు చేసి ముఖ్యమైన విషయాలను వెలుగులోకి తెచ్చింది. పట్టణ ప్రాంతాలు చెత్త కుప్పలతో డంపింగ్ యార్డుల్లా మారడానికి కారణం గత ప్రభుత్వ అలసత్వమే ప్రధాన కారణమని తెలుస్తోంది. ప్రజల ముక్కుపిండి చెత్త పన్ను వసూలు చేసిన జగన్ సర్కారు చెత్త నిర్వహణను మాత్రం గాలికొదిలేసింది. ఇప్పటికీ ఆ అలసత్వం ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతోందనేందుకు ఒంగోలు ఉదాహరణగా నిలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో చెత్త సేకరణ బాధ్యతను ఓ ప్రైవేటు ఏజెన్సీకి అప్పగించగా 69 వాహనాల ద్వారా చెత్త సేకరించేవారు. అయితే 3 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. అంతేకాదు, రుణాలకు ఈఎంఐలు కూడా చెల్లించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 నెలల పాటు ఈ వాహనాలతోనే చెత్త సేకరించినప్పటికీ బకాయిలు చెల్లించని కారణంగా బ్యాంకులు వాహనాలను సీజ్ చేసి తీసుకెళ్లిపోయాయి. సేకరణ వ్యాన్లు లేక ఎటు చూసినా చెత్త కుప్పలే దర్శనమిస్తున్నాయి.
చెత్త తీసుకెళ్తలేదు కదా, ఎక్కువ వీళ్ళు దోమలు ఎక్కువ అయిపోతున్నాయి. 5 గంటలు అయితే చాలు దోమలతో అల్లాడిపోతున్నాయి, ఇళ్లలో కూడా ఉండలేకపోతున్నాం.
చెత్త చెదారం అనేది వారానికి ఒకసారి వస్తున్నారు. కానీ అట్లా కాకుండా రోజు మార్చి రోజు వస్తే బాగా శుభ్రంగా ఉంటుంది, రోగాలతో లేకుండా ఆరోగ్యంగా ఉంటారని మా ఆలోచన.
ఆ చెత్త పేరుకుపోవడం వల్ల దోమలు విపరీతంగా దోమలు కుట్టి వ్యాధులు బారిన పడి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలా కాకుండా చెత్తని సకాలంలో వారానికి ఒకసారి కాకుండా రోజు మార్చి రోజు వచ్చి తీసుకెళ్తే బాగుంటుంది అనేది మున్సిపల్ సిబ్బందిని కోరడం జరుగుతుంది.
సుమారు 3.5 లక్షల మంది ఉన్న ఒంగోలులో 130 టన్నుల చెత్త ఉత్పత్తి అవుతోంది. 3-4 రోజులకొకసారి కూడా తరలించే పరిస్థితి లేదు. వ్యర్థాలు పేరుకుపోయి దుర్గంధం వ్యాపిస్తూ ఈగలు దోమలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ప్రత్యామ్నాయ మార్గంగా పుష్కార్టులతోనే రోజుకు 70 టన్నుల చెత్త వరకు సేకరిస్తున్నామని, త్వరలోనే సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామని అధికారులు చెబుతున్నారు.
ఒక్కసారిగా మాకు గత ప్రభుత్వంలో 60 చెత్త వాహనాలు క్లాప్ ఆటోస్ అని ఇచ్చారు. సో ఆ ఏజెన్సీ వాళ్ళు దానికి ఒక్కొక్క ఆటోకు మేము ఆర్థిక భారం కూడా ఉండేది, 62,000 ఎంతో మేము నెలకు కట్టాల్సి ఉండేది. సో దీన్ని ఏజెన్సీ వాళ్ళు సరిగా అక్కడ ఎవరైతే లోన్ తీసుకున్నారో బ్యాంకు ఆ లోన్ చెల్లించలేదని చెప్పేసి వాళ్ళు కోర్టు ఉత్తర్వులు తీసుకొని వచ్చి వెహికల్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఒక్కసారిగా ఈ 50 వెహికల్స్ మళ్ళీ రీసెంట్గా ఇంకొక 10 వెహికల్స్ ఉన్నాయి, వాటిని కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం అంటున్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా మేము పుష్ కార్ట్స్ కొన్ని ట్రాక్టర్స్ అరేంజ్ చేసుకున్నాము. అయినప్పటికీ ఇంకా మాకు ఇంకొక 150 పుష్ కార్ట్స్ అవసరం ఉంది, అది కూడా ఆర్డర్ ఇచ్చాము. దీన్ని త్వరలో ఒక నెల లోపల స్ట్రీమ్ లైన్ చేసుకుంటాం.
అనంతపురంలో సైతం ఇంటింటి చెత్త సేకరణకు గ్రహణం పట్టింది. వైసీపీ హయాంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ద్వారా క్లాప్ ఆటోల నిర్వహణను వైఎస్ఆర్ జిల్లాకు చెందిన రెడ్డి ఏజెన్సీకి కట్టబెట్టారు. రుణ ప్రాతిపదికన 47 క్లాప్ ఆటోలు ఇప్పించారు. ఆటోలకు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో గుత్తేదారు కార్మికుల వేతనాలు ఎగ్గొట్టారు. ఏజెన్సీ ప్రతినిధులు వాహనాల ఈఎంఐ కూడా చెల్లించకపోవడంతో బ్యాంకు వాహనాలు సీజ్ చేసింది. ఆ నిర్లక్ష్యం వల్లే ఇప్పటికీ చెత్త తొలగింపులో అవాంతరాలు ఎదురవుతున్నాయి. అడుగడుగునా చెత్త కుప్పలతో వీధులు కంపు కొడుతున్నాయి.
నవోదయ కాలనీ హౌసింగ్ బోర్డు మధ్యలో ఉంది సార్ ఈ చెత్తకుండి. ఇక తీయడం లేదు సార్. ఇక్కడ అంతా ఎట్లా పెట్టినారు చూడండి, వాసన ఇట్లా పొయ్యేకి మాకు దారికి అంతా ఇండ్ల పక్కల వాసనే. అలా 3 రోజులకు 2 రోజులకు అట్లా తీస్తున్నారు సార్. డైలీ డైలీ తీస్తే బాగుంటుంది సార్.
అక్కడ 40 డివిజన్లో అల్లూరి సీతారామయ్య బడికాడ చెత్త అంతా తీసిపోయి అక్కడ వేస్తున్నారు. ఆ వేసిన వల్ల మాకు దోమలు, డెంగీ జ్వరాలు, ఆరోగ్యాలు బాగలేవని ప్రభుత్వంకి కోరుతున్నాము.
కొన్ని ప్రాంతాలు అయితే కనుక బాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండే ప్రాంతాల్లో అయితే కనుక అక్కడ ఉండే వాళ్ళ అధికారులు చెప్తే ఏదైనా తీసుకొని వెళ్తున్నారు. మరి పేదవారు నివసించే గుడిసెలు అయితే ఎక్కడైతే నిన్నున్నాయో అక్కడికి చెత్త వ్యాన్ అసలు ఇంతవరకు రావడంలే. ఈ ఎండాకాలం విపరీతంగా మరి వాసన వచ్చి మళ్ళీ రోగాలు వస్తున్నాయి.
చెత్త సరిగ్గా రావడం లేదు. బండి పక్కన ఈడ లక్ష్మీనగర్ లేదంక వస్తుంది. ఈ పక్కనే ఊరికే ఒక రోడ్డు అడ్డం కానీ లేదు, ఆ దానికి వరకు వస్తుంది, ఇక్కడ రాదు. మాకంతా రోగాలతో మేము అందరూ పిల్లలు పెద్దోళ్ళు అంతా మంచాల మీద పడి మా ప్రభుత్వ ఆసుపత్రి పోతే వాళ్ళు సరిగ్గా మందులు ఇవ్వక మేము మళ్ళీ బయటికి రాస్తే వాళ్ళు తెచ్చుకోలేని పరిస్థితిలో కొందరు ఉంటారు. వాసన అంటే విపరీతమైన వాసన వస్తుంది, పోలేము.
పెరుగుతోన్న నగర జనాభాకు తగినట్లుగా పారిశుధ్య కార్మికుల సంఖ్యను పెంచకపోవడం మరో సమస్య. 180 కాలనీల నుంచి రోజూ 150 మెట్రిక్ టన్నుల చెత్త పోగవుతుండగా 50% చెత్తను మాత్రమే శుభ్రం చేసి తీసుకెళ్లగలుగుతున్నారు. క్లాప్ ఆటోలు లేక నగరపాలక సిబ్బంది చెత్తను తీసుకెళ్లక ప్రజలు మళ్లీ పాత పద్ధతిలోనే ఎక్కడ పడితే అక్కడే పడేస్తున్నారు. వ్యర్థాలను కాలువల్లోకి తోసేయడంతో మురుగునీరు ముందుకెళ్లక అనారోగ్యం బారిన పడుతున్నారు.
ఈ చెత్తా చెదారాన్ని సుదూర ప్రాంతాలకు తరలించే విధంగా మున్సిపాలిటీ వర్కర్స్ని పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను.
చెత్త లేకుండా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని కార్మికుల సంఖ్యలు పెంచాలని చెప్పేసి, అట్లాగే చెత్త వెహికల్స్ కూడా పనిచేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఒంగోలు, అనంతపురంలో పరిస్థితి ఇలా ఉంటే ఏలూరులో చెత్త సమస్య మరో లెవెల్లో ఉంటోంది. ఇచ్చట చెత్త వెయ్యరాదు అంటూ ఎక్కడికక్కడ బోర్డులు పెట్టినా లాభం లేదు. వైసీపీ హయాంలో ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో 7 గ్రామాలను విలీనం చేసిన తర్వాత విస్తీర్ణం పెరిగింది. అయితే అందుకు తగ్గట్లుగా చెత్త సేకరణ జరగటం లేదు. విలీన గ్రామాలతో పాటు నగరంలోని చెత్తంతా ఏలూరు శివారు పోనంగిలోని డంపింగ్ యార్డుకు తరలించకుండా ఎక్కడికక్కడే డంపు చేస్తుండటంతో చెత్తంతా కొండలా పేరుకుపోయింది. మినీ బైపాస్ మొదలు చింతలపూడి వెళ్లే రహదారి పొడవునా చెత్తా చెదారమే దర్శనమిస్తోంది. ప్రభుత్వ కార్యాలయాలు సైతం చెత్తకు ఆవాసంగా మారాయి. నగర ప్రజలు, ప్రైవేటు సంస్థలు కూడా గృహ వ్యర్థాలు, భవన నిర్మాణ వ్యర్థాలను రోడ్ల పక్కన, కాలువ గట్లపై వేసేస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది కూడా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారు. సేకరించిన చెత్తను డంపింగ్ యార్డుకు తరలించకుండా వర్షపు నీటిని కొల్లేటిలో కలిపే తమ్మిలేరు వాగులో డంప్ చేస్తున్నారు. అంతటితో ఆగకుండా చెత్తకు నిప్పు పెట్టి పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్నారు. ఇకనైనా అధికారులు మేలుకోకుంటే చెత్త సమస్య జటిలమై ప్రజల మెడకు చుట్టుకుంటుంది. ప్రజారోగ్యానికి ప్రాధాన్యతనిచ్చేలా స్వచ్ఛాంధ్ర స్ఫూర్తిని కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.
ఇప్పటికే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలోని డంపింగ్ యార్డుల్లో పేరుకుపోయిన చెత్తను శాస్త్రీయ విధానంలో శుద్ధి చేస్తుంటే ఏలూరు నగరపాలక సంస్థలో మాత్రం చెత్త డంపింగ్ యార్డులకు చేరడం లేదు. నగరపాలక సంస్థ సిబ్బందిపై పర్యవేక్షణ కరువవడంతో చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. ఇప్పటికైనా నగరపాలక సంస్థ అధికారులు స్పందించి చెత్తను ఎక్కడ పడితే అక్కడ కాకుండా డంపింగ్ యార్డుకు తరలించి సరైన విధానంలో శుద్ధి చేసి డిస్పోజ్ చేయాలని నగరవాసులు కోరుతున్నారు. కెమెరామెన్ రమణతో ఉమామహేష్, ETV news, Eluru.